ప్లస్ అన్ని తుమ్మల బీడు అనేవి. ఎంత చెప్పినారప్ప రేటు? ఎంత చెప్పినారప్ప?
ఒకటి పదానా?
ఒకటి పదహారు, ఒకటి పదే, లక్ష పదివేలు, వన్ లాక్ టెన్ థౌసండ్.
ఒకటి పది
పళ్ళు అన్నీ వేసినాయా?
వేసావా?
సెల్ నెంబర్ చెప్పండి.
అరవై మూడు జీరో మూడు ముప్పై ఎనిమిది ఎనభై నాలుగు సున్నా ఆరు.
అరవై మూడు జీరో మూడు ముప్పై ఎనిమిది ఎనభై నాలుగు సున్నా ఆరు.
మంచిగా కానీ.
రోజు సోమ ఎంత చెప్పన్నా?
ఒకటి ఇరవై ఐదు.
ఒకటి ఇరవై ఐదు ప్లస్ లక్ష ఇరవై ఐదు వేలు, వన్ లాక్ ట్వంటీ ఫైవ్ థౌసండ్. పళ్ళు పళ్ళు ఎంత అన్నేసినాయా? ఎక్కడి నుంచి వచ్చారు?
తొమ్మిది బీడు.
తుమ్మల వేడి. పేరు?
మల్లికార్జున.
మల్లికార్జున. సెల్ నెంబర్ చెప్పండి.
సెల్ నంబర్ లేదు.
రైట్. మంచి సైజులో మంచి దిట్టంగా ఉన్నాయి. మీరు నచ్చిన వాళ్ళు నేరుగా కాలేడుగా వచ్చానని. తుమ్మల బీడంట అన్నది.